ఇంకా న్యాయం జరగాల్సిందుంది. కేసు తేలే వరకు నా అస్థికలు నిమజ్జనం చేయొద్దు. నాకు న్యాయం జరగకపోతే నా అస్థికలు కోర్టు ఎదుట మురికి కాలువలో పడేయండి. బెంగళూరుకి చెందిన IT ఉద్యోగి atul subhash ఆత్మహత్య లేఖలో రాసిన ఈ వ్యాఖ్యలు యావత్తు మగజాతినే కదిలిస్తున్నాయి. మహిళలు మాత్రమే బాధితులన్నట్లుగా ఉన్న చట్టాలను సుభాష్ ప్రాణత్యాగం ప్రశ్నిస్తోంది. ఆడవారికైనా రక్షణ, మహిళల నుంచి మగవారికి రక్షణ అవసరం లేదా అంటూ దేశవ్యాప్తంగా /మెంటో ట్రెండింగ్ అవుతోంది. అసలేం జరిగింది? atul subhash ఎందుకు ఆత్మహత్య చేసుకున్నాడు? చట్టాల విషయంలో తమకున్న స్వేచ్ఛను మహిళలు దుర్వినియోగం చేస్తున్నారా? మగవారిని వేధించేందుకు వినియోగిస్తున్నారా? బెంగళూరుకి చెందిన టెక్కీ atul subhash ఆత్మహత్యతో మగజాతి నుంచి వెల్లువెత్తుతున్న క్వశ్చన్స్ ఇవి. బెంగళూరులో IT ఉద్యోగం చేసే atul subhash అనే వ్యక్తి జీవితంలో కలతలు మొదలయ్యాయి. అసహజ శృంగారం, కట్నం కోసం వేధింపులు అంటూ వివిధ కేసులు భర్తపై పెట్టిందామె. పోలీసుల ముందు తన గోడు వెళ్లబోసుకోవాలని సుభాష్ ఎంత ప్రయత్నించినా ప్రయోజనం లేకపోయింది. సుభాష్ నిందితుడు అని తేల్చేశారు. దీంతో ఆవేదనకు గురైన సుభాష్ అన్ని వివరాలు సమగ్రంగా లేఖలో పేర్కొని ప్రాణం తీసుకున్నాడు. సుభాష్ ఆత్మహత్య దేశవ్యాప్తంగా చర్చనీయాంశమైంది. మహిళల నుంచి మగవారికి రక్షణ కావాలంటూ మెంటూ నినాదం ట్రెండ్ అవుతోంది. భార్య, ఆమె కుటుంబ సభ్యులు ఒక న్యాయాధికారి వేధింపుల కారణంగా ప్రాణం తీసుకుంటున్నట్లు లేఖలో పేర్కొన్నాడు సుభాష్. 24 పేజీల సుదీర్ఘ ఆత్మహత్య లేఖతో పాటు భారత్లో మగవారిపై చట్టపరమైన మారణకాండ జరుగుతోందంటూ గంట 20 నిమిషాల వీడియోను తన ఎక్స్ అకౌంట్లో పోస్ట్ చేశాడు సుభాష్. దీనిపై అతుల్ సోదరుడు వికాస్ ఇచ్చిన కంప్లైంట్ మేరకు బెంగళూరు మారతహళ్లి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. ఎఫ్ఐఆర్లో అతుల్ భార్య నిఖితా సింఘానియా, అత్త నిషా సింఘానియా, బావమరిది అనురాగ్ సింఘానియా, వరుసకి మామయ్యే సుశీల్ సింఘానియా పేర్లు నమోదు చేశారు. అతుల్ రాసిన 24 పేజీల లేఖ సారాంశం ఏంటంటే, ప్రతి పేజీలో justice is due అనే పెద్ద హెడ్డింగ్ ఉంది. రెండు సందర్భాల్లో తన భార్య ఆత్మహత్య చేసుకునేలా ప్రేరేపించిందని జడ్జి సమక్షంలో జరిగిన సంభాషణ వివరంగా రాశాడు. తన తరపున పిటిషన్లు పక్కన పెట్టి కేవలం తన భార్య తరపు పిటిషన్లనే తీసుకున్నారని ఆరోపించాడు. పిల్లల్ని కూడా చూడనివ్వలేదని, వారి ఖర్చులకి మాత్రం డబ్బులు డిమాండ్ చేశారు అని రాసుకొచ్చారు. తనపై పెట్టిన కేసులన్నీ తప్పుడువే అని, కేసు మొత్తం 120 సార్లు వాయిదా వేశారని, తన ముసలి తల్లిదండ్రులను వదిలి బీహార్ నుంచి ఢిల్లీకి తిరగాల్సి వచ్చిందని వాపోయాడు. లక్షలకి లక్షలు తీసుకున్నారు, ఇవ్వనని చెప్పిన ప్రతిసారి గొడవే అని ఆవేదన చెందాడు. కోర్టుల పనితీరుతో పాటు అక్కడ అవినీతి జరుగుతోంది అంటూ చాలా విషయాలు లేఖలో ప్రస్తావించాడు. ఏదో ఓ రోజు ఈ లేఖ చదివి అర్థం చేసుకుంటావనుకుంటున్నా అని కొడుకుని ఉద్దేశించి రాసుకొచ్చాడు. అతుల్ డిమాండ్స్ ఏంటంటే, తన కేసు విచారణ లైవ్లో జరగాలి, ఆత్మహత్య లేఖ వీడియోను మరణ వాంగ్మూలంగా తీసుకోవాలి, యూపీ కోర్టుల కన్నా బెంగళూరులో నయం. కేసును ఇక్కడికి మార్చాలి. తన కొడుకుని నా తల్లిదండ్రులకు అప్పగించాలి. తన శవం దగ్గరకు భార్య కానీ ఆమె తరపు బంధువులని కానీ అనుమతించకూడదు. కోర్టు కేసు తేలే వరకు అస్థికలు నదుల్లో కలపొద్దు. నన్ను వేధించిన వారికి కఠిన శిక్ష పడాలి. కేసు వెనక్కి తీసుకుంటాను అంటే నా భార్యకు అనుమతి ఇవ్వొద్దంటూ ప్రతి పేజీపై సంతకం పెట్టాడు అతుల్. ఈ ఘటన తర్వాత అతుల్ భార్య నిఖితను ఉద్యోగంలోంచి తొలగించారంటూ ఆమె పనిచేసే కంపెనీకి ట్యాగ్ చేశారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.